ఈరోజు మన యొక్క ప్రత్యేకమైనటువంటి టాపిక్ ఏంటంటే కిడ్నీ ఫెయిల్యూర్ తోటి చాలామంది వస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూపుల వాళ్ళు వస్తున్నారు. ఎందుకు ఈ కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇంతవరకు వస్తున్నాయి? ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికీ కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఉండకూడదు అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. అసలు కిడ్నీ ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అవ్వకుండా మనం దానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవచ్చు, ఎవరెవరు టెస్టులు చేయించుకోవాలి, టెస్టులకి ఎంత అవుతాయి, ఆ టెస్టులు ఎక్కడెక్కడ చేస్తారు, మరి అదేవిధంగా ఆ టెస్ట్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకు స్టార్ట్ అవుతుందంటే స్మోకర్స్కి కిడ్నీ ఫెయిల్ అవ్వచ్చు, మరి డ్రింక్ చేసే వాళ్ళకి ఫెయిల్ అవ్వచ్చు, మైగ్రేన్ హెడేక్ అని ట్యాబ్లెట్లు వేసుకుంటారు, పరగడుపున కడుపులో మంటకని ట్యాబ్లెట్లు వేసుకుంటారు, మరి లేకపోతే డయాబెటీస్ ఉందని వేసుకుంటారు, బ్లడ్ ప్రెషర్ రేజ్ అవుతుందని వేసుకుంటారు, హార్ట్కి స్టెంట్ వేసామనో లేకపోతే కార్డియాలజిస్ట్ వేసుకోమన్నారనో ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. కొంతమంది బ్యాక్ పెయిన్ ఉంటూ ఉంటుంది, L three L four problem ఉంటుంది, వాళ్ళు కూడా ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. పెయిన్స్ అని చెప్పేసి చాలామంది తెలియకుండా రోజు వేసేసుకుంటూ ఉంటారు. ఇలాగ రకరకాల మందులు తీసుకోవడం వల్ల ఈ యొక్క కెమికల్స్ మన బాడీలోకి వెళ్ళడం వల్ల ఈ కెమికల్స్ అన్ని కిడ్నీ వడకట్టాలి కాబట్టి షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో కిడ్నీలు అనేవి పాడైపోతూ ఉంటాయి. అదేవిధంగా రక్షితమైనటువంటి మంచినీరు తాగకపోవడము, మరి సఫిషియంట్ వాటర్ తాగకపోవడము, ఇవి కూడా కొంత కారణాలు అవుతూ ఉంటాయి. సాల్ట్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవడము, బ్లడ్ ప్రెషర్ ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోకపోవడము, ఈ కారణాల వల్ల కూడా కిడ్నీలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. అంటే కొంతమందిలో ఏం జరుగుతుందంటే హెరిడిటరీగా, అంటే తల్లిదండ్రులు మేనమామలకి ఎవరికైనా కిడ్నీ సిస్టులు ఉన్నప్పటికీ, కిడ్నీలు పాడవడం అనేటువంటిది ప్రాబ్లం ఉన్నప్పటికీ, జెనెటిక్ ప్రాబ్లం ఉన్నప్పటికీ వాళ్ళలో కూడా కిడ్నీలు పాడవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కిడ్నీ పాడవడము ఎర్లీ స్టేజ్లో కనుక మనం తెలుసుకుంటే పదిహేను ఇరవై రోజుల్లో వన్ మంత్లో దాన్ని నార్మల్ స్టేజ్కి తెచ్చుకోవచ్చు. వీళ్ళు ఎప్పుడు వస్తారంటే kidney stage one, stage two, stage three వచ్చేసిన తర్వాత, ముఖం కాళ్ళు చేతులు పొంగిపోయిన తర్వాత, హెమోగ్లోబిన్ తగ్గిపోయిన తర్వాత, అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అప్పుడు వస్తూ ఉంటారు. అప్పటికే యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది, హెమోగ్లోబిన్ తగ్గిపోతుంది. అసలు సాధారణంగా మనం ఇప్పుడు అనుకున్నటువంటి కెమికల్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు, ఆ డయాబెటిక్ పేషెంట్స్, మరి ఎవరికైతే జెనెటిక్ జెనెటికల్గా కిడ్నీ ఫెయిల్యూర్స్ అనేవి ఉంటుంటాయి, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్లో మీకు యూరిన్లో ప్రోటీన్ పోతుందా లేదా అనే విషయంని ల్యాబ్లో చెక్ చేస్తారు. అంటే ఉదయము ఫస్ట్ యూరిన్ పాస్ చేసేటప్పుడు ఆ యూరిన్ టెన్ ఎంఎల్ బయటికి పోనిచ్చి ఆ ఫర్దర్గా వచ్చిన ఫిఫ్టీ ఎంఎల్ యూరిన్ని మనం ల్యాబ్కి తీసుకెళ్ళి చెక్ చేస్తే ప్రోటీన్ పోతుంది అని చెప్పేసి చెప్తారు. అంటే ఈ ప్రోటీన్ పోవడం అనేది దేనికి సిగ్నల్ అంటే మన కిడ్నీలు పాడవుతున్నాయి అనడానికి ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ సిగ్నల్ అనమాట. ఈ సిగ్నల్ మనకి బాడీ ఇచ్చినప్పుడు వెంటనే మనము అలర్ట్ అయ్యి ట్యాబ్లెట్స్ వేసుకుంటే, మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే వన్ మంత్లో ప్రోటీన్ యూరిన్లో ప్రోటీన్ పోవటం లేదు, నార్మల్గా ఉంది అని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్రియాటినిన్ లెవెల్స్ సాధారణంగా వన్ పాయింట్ టూ ఉంటాయి. వన్ పాయింట్ టూ నార్మలే కదా, వన్ పాయింట్ టూ ఉంది, ప్రాబ్లం ఏముంది అని అనుకుంటారు. అంటే ఒక గాజు గ్లాసు ఒక టీపాయ్ మీద మధ్యలో ఉంటే ఎలా ఉంటుంది, అంచున ఉంటే ఎలా ఉంటుంది? వన్ పాయింట్ టూలో ఉన్నామంటే మనం అంచున ఉన్నట్లు లెక్క. వన్ పాయింట్ టూలో ఎందుకు ఉండాలి, మనము జీరో పాయింట్ ఫైవ్లోకి ఉండాలి కదా. సో ఈ వన్ పాయింట్ టూ ఉన్న పేషెంట్స్ కూడా మన మెడిసిన్స్ వాడితే ఒక్క నెల రోజుల్లోనే ఈ వన్ పాయింట్ టూ నుంచి మరి zero point five to zero point సెవెన్కి ఖచ్చితంగా వచ్చేస్తారు. అంటే మన కిడ్నీలు ఎప్పుడు కూడా హెల్తీగా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పర్టికులర్గా ఇలాంటి వీడియోలు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్ కానీ సర్కిల్లో ఎవరైనా ఉంటే, ఎవరైతే నాలుగైదు సంవత్సరాల నుంచి డయాబెటిక్ మెడిసిన్స్ వాడుతుంటారో, ఎవరైతే ఈ మైగ్రేన్ ట్యాబ్లెట్స్, పెయిన్ తగ్గడానికి ట్యాబ్లెట్స్, మరి డిస్క్ ప్రాబ్లం ఉందని ట్యాబ్లెట్స్ వాడుతుంటారో, హైపోథైరాయిడిజం ఉన్నటువంటి పేషెంట్స్ పేషెంట్లు హైపోథైరాయిడిజం పేషెంట్స్ ఉంటారో, అలాంటి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మనం ఎప్పుడు యూరిన్ పోసుకున్నప్పుడు కూడా దాంట్లో కలర్ లేకుండా ఉండాలి, నురగ లేకుండా ఉండాలి, ఎక్కువ స్మెల్ లేకుండా ఉండాలి, యూరిన్ ఫ్రీగా పాస్ అవ్వాలి, యూరిన్ నీట్గా ఉండాలి. ఎప్పుడైతే మనం యూరిన్ నీట్గా ఉంటుందో మనం సఫిషియెంట్ వాటర్ తాగుతున్నాం అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. సో సఫిషియెంట్ వాటర్ తాగకపోయినప్పుడు కూడా కిడ్నీలు ఫెయిల్యూర్ అనేది సంభవిస్తుంది. సో పర్టికులర్గా ఎవరైతే ఈ యొక్క మెడిసిన్స్ ఎక్కువ వాడుతుంటారో వాళ్ళు పీరియాడికల్గా చెక్ చేసుకోవడము, ఎక్కడైతే ప్రాబ్లం కనిపించిందో అప్పుడు వెంటనే మమ్మల్ని కన్సల్ట్ చేయడం చేస్తే వన్ మంత్లో వాటిని నార్మల్ చేయడం జరుగుతుంది. మరి stage one, stage two, stage three, stage ఫోర్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళు వస్తూ ఉంటారు, దానికి కొంచెం టైం పడుతుంది. అంటే మరి యాక్చువల్గా కిడ్నీ ఫెయిల్ అవ్వకూడదు, ఫెయిల్ అవ్వకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. వన్స్ అది ఫెయిల్ అయినా ఎర్లీ స్టేజ్లో గుర్తించి దాన్ని సకాలంలో సరి చేసుకోవడం అనేది చాలా అవసరము. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మరి డయాబెటిక్ తోటి సఫర్ అవుతున్న వాళ్ళు, డయాబెటిక్ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఎవరైనా సరే నార్మల్గా ఒక నెలలో ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మీ యూరిన్ పట్టుకెళ్ళి ఒకసారి టెస్ట్ చేయించుకుంటే నష్టమే ఉంది. మీ బ్లడ్ తీసుకువెళ్ళి అందులో సీరం క్రియేటిన్ లెవెల్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే నష్టమే ఉంది అనుకోవచ్చు. నేను స్మోకింగ్ చేయట్లేదు, నేను గంజాయి తాగట్లేదు, నేను డ్రింకింగ్ చేయట్లేదు అనుకోవచ్చు. కానీ మీరు తీసుకుంటున్నటువంటి ఫుడ్ కలర్స్ ఉంటాయి, మీరు పీలుస్తున్నటువంటి గాలి ఉంటుంది, మీరు తాగుతున్న నీరు ఉంటుంది. ఏమో ఎవరికి ఏం ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందో. అంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికి కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది జరగకూడదు. అట్లీస్ట్ ఎర్లీ స్టేజ్లో దాన్ని గుర్తించినప్పుడు కూడా దాన్ని జీరో చేయడం ఇంపార్టెంట్. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా యూరిన్లో ప్రోటీన్ పోతుంది అనేటప్పటికి ట్రీట్మెంటే లేదు. మరి వన్ పాయింట్ టూలో ఉన్నది జీరో పాయింట్ ఫైవ్ తీసుకోవడానికి కూడా ట్రీట్మెంట్ లేదు. మన తేజ ఆయుర్వేదం నుంచి ఆ యొక్క ట్రీట్మెంట్ని ప్రపంచానికి అందించాలనేటువంటిది మా యొక్క ఉద్దేశం. Thank you, thank you very much. ఈరోజు మన యొక్క ప్రత్యేకమైనటువంటి టాపిక్ ఏంటంటే కిడ్నీ ఫెయిల్యూర్ తోటి చాలామంది వస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూపుల వాళ్ళు వస్తున్నారు.
ఎందుకు ఈ కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇంతవరకు వస్తున్నాయి? ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికీ కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఉండకూడదు అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. అసలు కిడ్నీ ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అవ్వకుండా మనం దానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవచ్చు, ఎవరెవరు టెస్టులు చేయించుకోవాలి, టెస్టులకి ఎంత అవుతాయి, ఆ టెస్టులు ఎక్కడెక్కడ చేస్తారు, మరి అదేవిధంగా ఆ టెస్టులో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకు స్టార్ట్ అవుతుందంటే స్మోకర్స్కి కిడ్నీ ఫెయిల్ అవ్వచ్చు, మరి డ్రింక్ చేసే వాళ్ళకి ఫెయిల్ అవ్వచ్చు, మైగ్రేన్ హెడేక్ అని ట్యాబ్లెట్లు వేసుకుంటారు, పరగడుపున కడుపులో మంటకని ట్యాబ్లెట్లు వేసుకుంటారు, మరి లేకపోతే డయాబెటీస్ ఉందని వేసుకుంటారు, బ్లడ్ ప్రెషర్ రేజ్ అవుతుందని వేసుకుంటారు, హార్ట్కి స్టెంట్ వేసామనో లేకపోతే కార్డియాలజిస్ట్ వేసుకోమన్నారనో ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. కొంతమంది బ్యాక్ పెయిన్ ఉంటూ ఉంటుంది, L three L four problem ఉంటుంది, వాళ్ళు కూడా ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. పెయిన్స్ అని చెప్పేసి చాలామంది తెలియకుండా రోజు వేసేసుకుంటూ ఉంటారు. ఇలాగ రకరకాల మందులు తీసుకోవడం వల్ల ఈ యొక్క కెమికల్స్ మన బాడీలోకి వెళ్ళడం వల్ల ఈ కెమికల్స్ అన్ని కిడ్నీ వడకట్టాలి కాబట్టి షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో కిడ్నీలు అనేవి పాడైపోతూ ఉంటాయి. అదేవిధంగా రక్షితమైనటువంటి మంచినీరు తాగకపోవడము, మరి సఫిషియంట్ వాటర్ తాగకపోవడము, ఇవి కూడా కొంత కారణాలు అవుతూ ఉంటాయి. సాల్ట్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవడము, బ్లడ్ ప్రెషర్ ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోకపోవడము, ఈ కారణాల వల్ల కూడా కిడ్నీలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. అంటే కొంతమందిలో ఏం జరుగుతుందంటే హెరిడిటరీగా, అంటే తల్లిదండ్రులు మేనమామలకి ఎవరికైనా కిడ్నీ సిస్టులు ఉన్నప్పటికీ, కిడ్నీలు పాడవడం అనేటువంటిది ప్రాబ్లం ఉన్నప్పటికీ, జెనెటిక్ ప్రాబ్లం ఉన్నప్పటికీ వాళ్ళలో కూడా కిడ్నీలు పాడవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కిడ్నీ పాడవడము ఎర్లీ స్టేజ్లో కనుక మనం తెలుసుకుంటే పదిహేను ఇరవై రోజుల్లో వన్ మంత్లో దాన్ని నార్మల్ స్టేజ్కి తెచ్చుకోవచ్చు. వీళ్ళు ఎప్పుడు వస్తారంటే kidney stage one, stage two, stage three వచ్చేసిన తర్వాత, ముఖం కాళ్ళు చేతులు పొంగిపోయిన తర్వాత, హెమోగ్లోబిన్ తగ్గిపోయిన తర్వాత, అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అప్పుడు వస్తూ ఉంటారు. అప్పటికే యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది, హెమోగ్లోబిన్ తగ్గిపోతుంది. అసలు సాధారణంగా మనం ఇప్పుడు అనుకున్నటువంటి కెమికల్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు, ఆ డయాబెటిక్ పేషెంట్స్, మరి ఎవరికైతే జెనెటిక్ జెనెటికల్గా కిడ్నీ ఫెయిల్యూర్స్ అనేవి ఉంటుంటాయి, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్లో మీకు యూరిన్లో ప్రోటీన్ పోతుందా లేదా అనే విషయంని ల్యాబ్లో చెక్ చేస్తారు. అంటే ఉదయము ఫస్ట్ యూరిన్ పాస్ చేసేటప్పుడు ఆ యూరిన్ టెన్ ఎంఎల్ బయటికి పోనిచ్చి ఆ ఫర్దర్గా వచ్చిన ఫిఫ్టీ ఎంఎల్ యూరిన్ని మనం ల్యాబ్కి తీసుకెళ్ళి చెక్ చేస్తే ప్రోటీన్ పోతుంది అని చెప్పేసి చెప్తారు. అంటే ఈ ప్రోటీన్ పోవడం అనేది దేనికి సిగ్నల్ అంటే మన కిడ్నీలు పాడవుతున్నాయి అనడానికి ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ సిగ్నల్ అనమాట. ఈ సిగ్నల్ మనకి బాడీ ఇచ్చినప్పుడు వెంటనే మనము అలర్ట్ అయ్యి ట్యాబ్లెట్స్ వేసుకుంటే, మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే వన్ మంత్లో ప్రోటీన్ యూరిన్లో ప్రోటీన్ పోవటం లేదు, నార్మల్గా ఉంది అని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్రియాటినిన్ లెవెల్స్ సాధారణంగా వన్ పాయింట్ టూ ఉంటాయి. వన్ పాయింట్ టూ నార్మలే కదా, వన్ పాయింట్ టూ ఉంది, ప్రాబ్లం ఏముంది అని అనుకుంటారు. అంటే ఒక గాజు గ్లాసు ఒక టీపాయ్ మీద మధ్యలో ఉంటే ఎలా ఉంటుంది, అంచున ఉంటే ఎలా ఉంటుంది? వన్ పాయింట్ టూలో ఉన్నామంటే మనం అంచున ఉన్నట్లు లెక్క. వన్ పాయింట్ టూలో ఎందుకు ఉండాలి, మనము జీరో పాయింట్ ఫైవ్లోకి ఉండాలి కదా. సో ఈ వన్ పాయింట్ టూ ఉన్న పేషెంట్స్ కూడా మన మెడిసిన్స్ వాడితే ఒక్క నెల రోజుల్లోనే ఈ వన్ పాయింట్ టూ నుంచి మరి zero point five to zero point సెవెన్కి ఖచ్చితంగా వచ్చేస్తారు. అంటే మన కిడ్నీలు ఎప్పుడు కూడా హెల్తీగా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పర్టికులర్గా ఇలాంటి వీడియోలు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్ కానీ సర్కిల్లో ఎవరైనా ఉంటే, ఎవరైతే నాలుగైదు సంవత్సరాల నుంచి డయాబెటిక్ మెడిసిన్స్ వాడుతూ ఉంటారో, ఎవరైతే ఈ మైగ్రేన్ ట్యాబ్లెట్స్, పెయిన్ తగ్గడానికి ట్యాబ్లెట్స్, మరి డిస్క్ ప్రాబ్లం ఉందని ట్యాబ్లెట్స్ వాడుతుంటారో, హైపోథైరాయిడిజం ఉన్నటువంటి పేషెంట్స్ పేషెంట్లు హైపోథైరాయిడిజం పేషెంట్స్ ఉంటారో అలాంటి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మనం ఎప్పుడు యూరిన్ పోసుకున్నప్పుడు కూడా దాంట్లో కలర్ లేకుండా ఉండాలి, నురగ లేకుండా ఉండాలి, ఎక్కువ స్మెల్ లేకుండా ఉండాలి, యూరిన్ ఫ్రీగా పాస్ అవ్వాలి, యూరిన్ నీట్గా ఉండాలి. ఎప్పుడైతే మనం యూరిన్ నీట్గా ఉంటుందో మనం సఫిషియెంట్ వాటర్ తాగుతున్నాం అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. సో సఫిషియెంట్ వాటర్ తాగకపోయినప్పుడు కూడా కిడ్నీలు ఫెయిల్యూర్ అనేది సంభవిస్తుంది. సో పర్టికులర్గా ఎవరైతే ఈ యొక్క మెడిసిన్స్ ఎక్కువ వాడుతుంటారో వాళ్ళు పీరియాడికల్గా చెక్ చేసుకోవడము, ఎక్కడైతే ప్రాబ్లం కనిపించిందో అప్పుడు వెంటనే మమ్మల్ని కన్సల్ట్ చేయడం చేస్తే వన్ మంత్లో వాటిని నార్మల్ చేయడం జరుగుతుంది. మరి stage one, stage two, stage three, stage ఫోర్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళు వస్తూ ఉంటారు, దానికి కొంచెం టైం పడుతుంది. అంటే మరి యాక్చువల్గా కిడ్నీ ఫెయిల్ అవ్వకూడదు, ఫెయిల్ అవ్వకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. వన్స్ అది ఫెయిల్ అయినా ఎర్లీ స్టేజ్లో గుర్తించి దాన్ని సకాలంలో సరి చేసుకోవడం అనేది చాలా అవసరము. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మరి డయాబెటిక్ తోటి సఫర్ అవుతున్న వాళ్ళు, డయాబెటిక్ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఎవరైనా సరే నార్మల్గా ఒక నెలలో ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మీ యూరిన్ పట్టుకెళ్ళి ఒకసారి టెస్ట్ చేయించుకుంటే నష్టమే ఉంది. మీ బ్లడ్ తీసుకువెళ్ళి అందులో సీరం క్రియాటిన్ లెవెల్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే నష్టమే ఉంది అనుకోవచ్చు. నేను స్మోకింగ్ చేయట్లేదు, నేను గంజాయి తాగట్లేదు, నేను డ్రింకింగ్ చేయట్లేదు అనుకోవచ్చు. కానీ మీరు తీసుకుంటున్నటువంటి ఫుడ్ కలర్స్ ఉంటాయి, మీరు పీలుస్తున్నటువంటి గాలి ఉంటుంది, మీరు తాగుతున్న నీరు ఉంటుంది. ఏమో ఎవరికి ఏం ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందో. అంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికి కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది జరగకూడదు. అట్లీస్ట్ ఎర్లీ స్టేజ్లో దాన్ని గుర్తించినప్పుడు కూడా దాన్ని జీరో చేయడం ఇంపార్టెంట్. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా యూరిన్లో ప్రోటీన్ పోతుంది అనేటప్పటికి ట్రీట్మెంటే లేదు. మరి వన్ పాయింట్ టూలో ఉన్నది జీరో పాయింట్ ఫైవ్ తీసుకోవడానికి కూడా ట్రీట్మెంట్ లేదు. మన తేజ ఆయుర్వేదం నుంచి ఆ యొక్క ట్రీట్మెంట్ని ప్రపంచానికి అందించాలనేటువంటిది మా యొక్క ఉద్దేశం. Thank you, thank you very much.